శ్రీకాంత్ గారు, యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత జనవరి పదహారు రెండు వేల ఇరవైన భారతీయ జనతా పార్టీ జనసేన రెండూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి రాష్ట్రంలో ఒక మూడో ప్రత్యామ్నాయంగా ముందుకు వెళ్తామని చెప్పి మేము ప్రయాణం చేస్తున్న మాట రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అయితే అనూహ్యంగా సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడున జనసేన అధినేత pawan kalyan గారు chandrababu నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పరామర్శించి బయటకు వచ్చి, నేను తెలుగుదేశం పార్టీతో ప్రయాణిస్తాను, కాకపోతే ఈ విషయాన్ని నేను భారతీయ నేను ఎన్డీఏ కూటమి సభ్యులుగా ఉన్నాను కాబట్టి భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నేను మాట్లాడలేదు, వారి అనుమతి తీసుకోలేదు. సో నేను వారితో మాట్లాడతాను, మాట్లాడి ఒప్పించే ప్రయత్నం చేస్తాను, లేకపోతే వాళ్ళకి విషయం చెప్తానని చెప్పేసి వారు ఆరు నెలల క్రితం చెప్పడం జరిగింది. అయితే గత ఆరు నెలలుగా ఏం జరగబోతుంది, ఎందుకంటే జనసేన అన్నది ఎన్డీఏ కూటమిలో ఉంది కాబట్టి ఏం జరుగుతుంది, భారతీయ జనతా పార్టీ ఒంటరిగా వెళ్తారా, లేకపోతే భారతీయ జనతా పార్టీ జనసేన టీడీపీ కలిసి వెళ్తారా, లేదా జనసేన కూడా బయటకు వచ్చి బీజేపీ జనసేన కలిసి వెళ్ళి టీడీపీ ఒంటరిగా వెళ్తారా అని రకరకాల చర్చ రాష్ట్ర ప్రజల్లో జరుగుతున్న మాట వాస్తవం. రకరకాల ఉత్కంఠలు, రకరకాల ఎనాలజీస్ మనం చూస్తున్నాం కదా ఆరు మాసాలు. అయితే ఫైనల్ గా ఇప్పుడు pawan kalyan గారు కూడా వెళ్ళారు, నిన్న కూడా వెళ్ళి మాట్లాడారు, ఈ రోజు కూడా వెళ్ళి మాట్లాడతారు. ఏదైనా సరే ఫైనల్ ఇంకా అధికారిక ప్రకటన ఏమి రాలేదు. మాకు కూడా రాష్ట్ర అధికార ప్రతినిధులుగా మాకు కూడా ఇంకా పూర్తి సమాచారం మా రాష్ట్ర పార్టీ కేంద్ర నాయకత్వం నుంచి రాలేదు. ఏ రకమైన చర్చలు చేయబోతున్నారు, ఏ చర్చలు జరుగుతున్నాయి, దానికి ఏ రకంగా ఫలప్రదమవుతాయి, ఏ రకమైన ఆప్షన్స్, నేను ఇందాక చెప్పిన ఆప్షన్స్ లో ఏ రకమైన ఆప్షన్స్ లో వెల ముందుకు వెళ్తారు అన్న దాని మీద మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. మొన్న అయితే శ్రీకాంత్ గారు మా యొక్క రాష్ట్ర అగ్రనేతలు, మా రాష్ట్ర అధ్యక్షులు వారు మాజీ కేంద్ర మంత్రి పురంధీశ్వరి గారితోనూ, అలాగే మా జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు గారితోనూ, మా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు మొన్న రాత్రి అయితే కూలంకషంగా చర్చించారు. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకి అసెంబ్లీలకి మేమైతే గత కొన్ని వారాలుగా కసరత్తు చేసి అభ్యర్థుల్ని షార్ట్ లిస్ట్ చేశాము. ఆ యొక్క అభ్యర్థుల మీద, అలాగే ఇరవై ఐదు పార్లమెంట్కి మేమైతే షార్ట్ లిస్ట్ చేసాం అభ్యర్థుల మీద కూలంకషంగా చర్చించి చేయడం జరిగింది. ఆ రోజు అయితే అక్కడ మా అధినేతలు చెప్పడం ఏ రకమైన పొత్తు చర్చలు అయితే మనతో జరగలేదని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు మనం చూడవలసిన అవసరం ఉంది, ఏ రకమైన అవుట్కమ్ ఉండబోతుంది. అవుట్కమ్ వచ్చాక దాన్ని బట్టి ఫర్దర్ గా మా యొక్క విశ్లేషణ తెలియజేస్తాం శ్రీకాంత్ గారు.
రైట్, అంటే ఇంకా మిమ్మల్ని అడగాల్సిన ప్రశ్న.